హాయ్ హలో అందరికీ, welcome back to our channel. నేను మీ శివాని. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి పెసరపప్పుతో పునుగులు చేయబోతున్నాను. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఎప్పుడు దోశ వడ ఇవి కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఈ పెసరపప్పు పునుగులు చేయడానికి ముందు రోజు నైట్ పెసరపప్పు నానబెట్టుకోవాలి. నేనైతే 1 కప్పు పెసరపప్పు వేస్తున్నాను.
అండ్ దాంతో
పాటు ఒక 3 స్పూన్స్ అంతా మినప్పప్పు తీసుకోవాలి. మినప్పప్పు తీసుకొని ఇందులో వేసుకొని ఒక 2 టైమ్స్ కడిగిన తర్వాత మంచినీళ్ళు పోసి నానబెట్టు.
పోవాలి.
చూడండి, రాత్రంతా నానింది పప్పు మంచిగా. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకునే దానికంటే ముందు ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చిలు తీసుకొని మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క అండ్ కొద్దిగా జీలకర్ర, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకోవాలి. బరకగా రుబ్బుకోవాలి, మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా ఇలాగా చూపించిన విధంగా రుబ్బుకోవాలి. దీన్ని ఇప్పుడు వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ కొత్తిమీర వేసుకోవాలి. బియ్యపిండి 2 స్పూన్స్ వేసుకోవాలి. క్రిస్పీనెస్ కోసం బియ్యపిండి అండ్ పసుపు వేసుకోవాలి చిటికెడు. ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక ఒకసారి మొత్తం కలుపుకోవాలి. నేను ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. ఇప్పుడైతే మనం పునుగులు వేసేసుకుందాము. ఇవి వేసిన వెంటనే గరిటె పెట్టకూడదండి, పెడితే విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో ఒక 1 మినిట్ టైం తీసుకున్న తర్వాత కదపాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇవి ఇప్పుడు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయండి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాము. సో చూసిరు కదండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పుతో పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. వీటిని ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకోవచ్చు అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కూడా తీసుకోవచ్చు. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye.